INQUILAB TV prime time news కి స్వాగతం. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం అమలు చేయాలని ఏజెన్సీ ప్రాంతంలో నివసిస్తున్న షెడ్యూలు కులాల హక్కులకై జేఏసీ ద్వారా పోరాడదామని పిలుపునిచ్చారు జేఏసీ చైర్మన్ జేబీ రాజు. కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాజుల రామారావు డివిజన్లో అఖిల భారత రాష్ట్రీయ దళిత సేన మైనార్టీ అధ్యక్షుడు డాక్టర్ సయ్యద్ జహంగీర్ ఆధ్వర్యంలో ఏజెన్సీ ప్రాంతంలో షెడ్యూలు కులాలు ఎదుర్కొంటున్న సమస్యలపై నిర్వహించిన సమావేశంలో అఖిల భారత రాష్ట్రీయ దళిత సేన వ్యవస్థాపక అధ్యక్షుడు ఏజెన్సీ ప్రాంతంలోని ఎస్సీ హక్కుల పోరాట జేఏసీ చైర్మన్ జేబీ రాజు మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఏజెన్సీ ప్రాంతంలోని షెడ్యూల్ కులాల హక్కులను పూర్తిగా కాలరాసిందని, స్థానిక సంస్థల్లో ఎన్నికల్లో పోటీ చేయడానికి కూడా అవకాశం కల్పించలేదని, ఏజెన్సీ ప్రాంతంలో పదిహేను లక్షల ఎస్సీ జనాభా ఉందని, జనాభా అనుకూలంగా ఉద్యోగ రాజకీయాల్లో షెడ్యూల్ కులాలకు వాటాను కేటాయించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న షెడ్యూల్ కులాలకు హక్కులను తిరిగి కల్పిస్తామని హామీ ఇచ్చి అమలు చేయడం లేదని, ఏజెన్సీ ప్రాంతంలోని షెడ్యూల్ కులాలకు రాజ్యాంగం అమలు కావడం లేదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందించి వెంటనే ఏజెన్సీలోని షెడ్యూల్ కులాల హక్కులను, గిరిజనేతర కులాల హక్కులను కాపాడాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో ఎస్సీ జేఏసీ అధ్యక్షుడు బొమ్మరి శ్రీనివాస్, రమేష్, అవిలయ్య, దళిత సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు డాక్టర్ భూదాల అమర్బాబు, రాష్ట్రీయ దళిత సేన ఓబీసీ జాతీయ అధ్యక్షుడు గూడ ఐలయ్య గౌడ్, అఖిల భారత రాష్ట్రీయ దళిత సేన జాతీయ అధ్యక్షుడు డాక్టర్ అభి జే జేమ్స్, ప్రధాన కార్యదర్శి బాలరాజు, దళిత నాయకులు సత్యనారాయణ, భాస్కర్, మైనార్టీ నాయకులు ఉస్మాన్, జహాంగీర్ తదితరులు పాల్గొని భవిష్యత్తు పోరాట కార్యక్రమాన్ని రూపొందించుకున్నారు.
బహుజనుల దండాలయ్య బాబా అంబేద్కరై. మహారాష్ట్రములో నీవు రత్నగిరి జిల్లాయ, మహారాష్ట్రములో నీవు రత్నగిరి జిల్లాయ, అంబావాడ గ్రామములో నా అంటారాని కులము మందు నీవు భీమాబాయి రాజును భీమాబాయి రామోజీకి బుద్ధి గల్ల కొడుకువై, భీమాబాయి రామోజీకి బుద్ధి గల్ల మనిషికి మనిషికి నువ్వు సంతోష కొరకు పోరని రాజ్యాంగ నిర్మాతగా బాబా అంబేద్కర్ బ్రతుకులంతా మార్చెను బాబా అంబేద్కర్. Thank you, thank you.
MLA గారు లెటర్ ఇచ్చారు. భద్రాచలం ఎమ్మెల్యే మరి డాక్టరు కల్లం వెంకట్రావు గారు కూడా లెటర్ ఇచ్చారు. అదేవిధంగా కూనంనేని సాంబశివరావు గారు కూడా ముఖ్యమంత్రికి లెటర్ ఇచ్చారు.
అదేవిధంగా బీసీ సంఘాల నుంచి వెళ్ళి జాతీయ అధ్యక్షులు మరి ఆర్ కృష్ణయ్య గారు కూడా ముఖ్యమంత్రి గారు లెటర్ రాశారు. ఇంకా లెటర్ రాసించే వాళ్ళను రాపిస్తూనే ఉన్నాము. వారందరూ కూడా లెటర్ రాసి ముఖ్యమంత్రికి న్యాయమైనటువంటి డిమాండే వాళ్ళు అడిగేది, అన్యాయంగా అడగట్లేదు. రాజ్యాంగంలో వాళ్ళ హక్కున్నది, ఆ హక్కును నెరవేర్చాలని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు అందరు కూడా. కాబట్టి అందరి యొక్క ఆలోచన, అందరి యొక్క సహాయ సహకారాలు తీసుకుంటూ, అందరి యొక్క మద్దతు కూడగట్టుకుంటూ ముందుకు పోయే దాంట్లోనే ఈరోజు హైదరాబాద్ నగ- నగరంలో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సమావేశానికి ఇక్కడ ఉండబడినటువంటి జాంగీరన్న మాకెంతో ఆదరణిచ్చి, అభిమానాన్నిచ్చి, ఇక్కడ ఉండబడినటువంటి వేదికని కల్పించి ఈ వేదికకు మరి ఒక ఆదరణ అభిమానాన్ని తీసుకొచ్చిన ప్రత్యేకమైనటువంటి మా తరపున షెడ్యూల్ కులాల తరపున మరి మీ ఉద్యమ నమస్కారాలు జైబీలు తెలియజేస్తూ మీరు అందరూ కూడా చప్పట్లతోని వారిని స్వాగతించాలని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు మీరందరూ కూడా తక్కువ చెప్పుకుందాం.
ఆకలితో నన్ను కొట్టేటట్టు. అందుకని నేను చెప్పదలుచుకోలేదు. ఉద్యమాల్లో చేసినప్పుడు కూడా ఏజెన్సీ ప్రాంతాలకు పోతే ఇప్పుడు మనం మాట్లాడిన తెలుగు వాళ్ళకి అర్థం కాదు. నాకు ఎందుకంటే ఖమ్మం నుంచి వెళ్ళి చాలామంది మీ పూర్ణానంద సాంబశివరావు కానీ, మన ఆయన గిరిప్రసాద్ గారు కానీ వాళ్ళు మా దగ్గర పంపేవాళ్ళు. నేను సమస్యలు ఉన్న గాంధీ హాస్పిటల్ ఉంటే వాళ్ళ భాష నాకు అర్థం కాకపోయేది. ఇప్పటికి కూడా అదే పరిస్థితి ఉంది. అందుకనే మనం ఏజెన్సీ ప్రాంతాల్లో ప్రత్యేకమైన ప్రభుత్వాలు వచ్చి వాళ్ళ ఓటు దండుకోవడం ఆలోచిస్తారు కానీ అక్కడున్న జనాన్ని జనాభా ప్రతిపాదకంగా చూస్తలేరు. ఏజెన్సీలో ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, కానీ ఒకటే నినాదం ఏజెన్సీ ప్రాంతం, ఏజెన్సీ ప్రాంతం అంటున్నారు. కనుక దాన్ని డివైడ్ చేసిన చెయ్యాలి. ఒక నేను మొన్ననే పేపర్లో చదివినా, ఆ ఊర్లో బీసీ లేనే లేరు, కానీ మొత్తం ఎస్టీలే ఉన్నారు ఆ విలేజ్ మొత్తం. ఆ విలేజ్ని బీసీ రిజర్వేషన్ చేసింది. ఈ ప్రభుత్వం ఎంత గుడ్డిగుందో ఆలోచన చేయాలి. అందుకనే మన ఒక స్ఫూర్తితోటి జేబీ రాజు గారి స్ఫూర్తి మామూలు కాదు. పెద్ద ఆయన అంబేద్కర్ దాన్ని నరనరాన అందించాలి భారతీయులకు. కులం కాదు, మతం కాదు, భారతీయులకు అంబేద్కర్ నరన అందించాలి. మన భారత రాజ్యాంగాన్ని ప్రతి ఒక్కరికి తెలవాలని ఆశించి సుదీర్ఘంగా పోరాటం చేస్తున్న చైర్మన్ ఉండు. అందుకని మనం సీనన్న కూడా చాలా విషయాలు మాట్లాడిండు. నేను సబ్జెక్ట్ ఏందో అనుకున్నా, ఇది చాలా మంచి సబ్జెక్టు. ఇవాళ కూడా ఆదివాసుల ఐదారు జిల్లాలలో ఘోరమైన పరిస్థితి ఉంది. ఒక విలేజ్లో ఒక విలేజ్ పోనీకి దారి ఉండదు, వైద్యం వస్తే వైద్యం అందించడానికి డాక్టర్ ఉండడు. అందుకని మనం డెబ్బై ఐదు సంవత్సరాలు స్వాతంత్రం వచ్చినా మనం ఇంకా ఫలాలు అందలేకపోతున్నాం కనుక దానిపైన పోరాటం చేయవలసిన అవసరం మన మూల పురుషులకే ఉందని చెప్పినట్టు ఎవరికి లేదు, ఎవరు పట్టించుకోడు. చాలా అగ్రకులాలు హాయిగానే ఉన్నాయి. ఏ భారతదేశంలో రేపు అవసరం వస్తే బయట దేశస్తులు మన పై దాడి చేస్తే కూడా ఈ భారతదేశ మూల పురుషులు ఎవరైతుండ్రో హిందూ ముస్లిం మైనార్టీలే పోరాటం చేయాలి, ఈ దేశాన్ని రక్షించుకోవాలి. ఇవాళ ఆర్ఎస్ఎస్ మతోన్మాదం బీజేపీ వాళ్ళు ఇవాళ మన
को मिटाएंगे, अपनी जमीन मिटाएंगे, अपनी औकात मिटाएंगे, घरों की मिसमारी पसंद करेंगे, लेकिन भीमराव अंबेडकर की बेइज्जती नहीं झेलेंगे। ये तय करो और अपने आप को हिंदुस्तान का मालिक मान के जिंदगी गुजारो, कामयाब हो जाओगे। कि यहां कोई दलित कहकर न पुकारा जाए, कमजोर कह के न पुकारा जाए। हम उसी संकल्प को यहां पर भीमराव अंबेडकर के ख्वाब को शर्मिंदे ताबीर करना है और दुनिया को बताना है कि वाकई वो इंडियन हम हैं, हिंदुस्तान हमारा है। हमको तो हम अपनी खून की होलियां खेलेंगे, लेकिन अंबेडकर राव के अपराध को नहीं झेल सकते। जय हिंद, जय भीम, जय भीम, जय भारत।
కాబట్టి అయినా కూడా ఆ, ఇప్పుడు మనం ఎంత చదువుకున్నా, ఎంత పెద్ద పదవుల్లో ఉన్నా కూడా మనకు ఆ వివక్ష అనేది పో పోగొట్టలేకపోతున్నారు. ఎక్కడ చూసినా కూడా ఇప్పుడు ప్రస్తుతం మా నిమ్స్లో కూడా ఎంతో వివక్షకు గురవుతున్నాం అనమాట. నిన్నటికి నిన్న మేము వెళ్ళి ఎస్సీ కమిషన్కి, నేషనల్ ఎస్సీ కమిషన్కి ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అదేంటంటే ఈ మాలా మాదిగలు అందరూ కలిసి అందరూ ఎక్కువ ఉద్యోగాలు తీసుకుంటున్నారు, చదువుకుంటున్నారు అనేసి. మనకి ఇస్తున్న రిజర్వేషన్ ఏంటి, ఫిఫ్టీన్ పర్సెంట్ తీసుకుంటున్నా కూడా వాళ్ళకి ఏడుపుగానే ఉంటుంది. మరి అందుకని మనం కూడా మన పిల్లల్ని బాగా చదివించి అభివృద్ధిలోకి తీసుకొని వచ్చి మంచి ఉద్యోగాల్లో మంచి పదవుల్లో ఉండాలి వాళ్ళందరూ. సో ఏదైతే మనకు బిఆర్ అంబేద్కర్
ఇలాంటి జరగకుండా మరి అదేవిధంగా జహాంగీర్ భాయ్ పేరు పెట్టిన ఇక్కడ కమిటీ వేశారన్నారు పెద్దలు జయరాజు గారు చెప్తున్నారు. ఇట్లాంటి కరపత్రాలు వస్తే ఏమైపోతాయంటే ఇక మీటింగ్లో కొంతమంది నా పేరు నా పేరు లేదు అని అంటున్నాం. పెద్దలు జహాంగీర్ భాయ్ మనము ఎంతో పొగుడుతా ఉన్నాము, కానీ ఆయన పేరు లేదు అక్కడ. కార్యక్రమం చేపడుతుంది కాబట్టి పెద్దలు జయరాజు గారు ఈ కమిటీని ఒకసారి సవరణ చేయాల్సిందిగా మనం చేస్తూ మా పెద్దలు జయరాజు గారు మాట్లాడితే మేము మాట్లాడతాం. రాజ్యాంగంలో అంబేద్కర్ రాసినటువంటి హక్కులను కూడా ఈ వేదిక మీద ఉన్న అందరూ మాట్లాడడం జరుగుతుంది. కాబట్టి నేను కూడా చట్టాలను నిలదీస్తాం, మేము ఐఎస్ ఐపీఎస్ ఆఫీసులో నిలదీసి పని తీసుకుంటాము, చేయకపోతే వాళ్ళ మీద ధర్నా నిరసన చేస్తామని చెప్పి సభకు మనవి చేస్తా ఉన్నాం.
बाबा साहेब अम्बेडकर के बारे में जो प्रोग्राम लगाए, ये मेरे को भी नहीं मालूम था ये प्रोग्राम ऐसा सक्सेस होता बोल के। मैं भी फर्स्ट टाइम बोलने का। ये अब जैसा बड़े चल रहे जैसा वही उनके नक्शे कदम पे हम चलना बोल के उनका कैसा चल रहा है ये आजकल पूरा कानून कैसा चल रहा है दुनिया में देख रहे हैं आप पूरा अपना। अब ये अमित शाह भी ये पार्लियामेंट में ये बाबा साहेब के बारे में बोला तो धरना करे थे। ऐसे अपन पूरे सब मिलके अच्छा बन के हिंदू मुसलमान सिख ईसाई सब मिलके ऐसा मिलके करे तो पूरा काम सही होता। जैसा परसों टाइम बाउंड पे भी अम्बेडकर वहाँ पे स्टैचू के पास गए थे, वहाँ पे भी अच्छा दिखा। वहाँ पे ऐसे ही करते हुए अब जैसा बड़े चल रहे वैसे उनको देखते हुए हमारे को भी ज़रा थोड़ा सीखने को मिल रहा। इसी बात बोलते हुए रुखसत चाहता हूँ। अस्सलाम वालेकुम। जय भीम, जय भीम, बाबा साहेब अम्बेडकर, जय भीम।
हमारे कुतुबुल्लापुर के अंदर, कुतुबुल्लापुर के अलावा हमारे रोड़ा में श्रीनगर के अंदर ये प्रोग्राम आज किया जा रहा है। इसी तरीके से हमारे चेयरमैन जे बी राजू साहब इसके मेन सदर हैं। उसी तरीके से और भी मैं नामा बोलूँगा, लेकिन बाद में। और एक चीज़ क्या है, आज अगर से अपन बोल रहे हैं, आज हमारा भारत देश का राज किधर जा रहा? मेरे भाइयों एक बार सोचो आप, जितने भी लोग हैं, जैसा कि अमित शाह हैं, मोदी हैं, ये लोगों के बच्चे कभी कोई जंग में आए वो लोग वो लोग यही सिखाते हैं अपने बच्चे नहीं पढ़ना, दूसरों के बच्चों को लेके जाना, लड़ाई सिखाना, लोगों को लड़ते रहना और अपनी सीट अपन घट रखना। मेरे भाइयों, आप लोगों को मालूम होना चाहिए, आज ये कुतुबुल्लापुर के अंदर, आज ये सलम एरिया चुपके नहीं बसे। इस सलम एरिया के लिए बहुत सी मेहनत करना पड़ा हमको, दुनिया की मेहनत करना पड़ा। चुपके ये कुतुबुल्लापुर के अंदर जैसा कि रोड़ा में सिर्फ तकरीबन एक सौ छियासी बस्तियां हैं, चुपके बस्तियां नहीं बसे मेरे भाइयों। छोटे से कई मुश्किलों को इसका ये करना पड़ा हम लोगों को, दुनिया के जिद्दोजहद करना पड़ा हमारे को, उस जब जाके ये बस्ती बनी है। उसी तरीके से आज मेरे दलित भाई एस सी रहने दो, एस टी रहने दो, माइनॉरिटीज रहने दो, आज हम लोग आज क्यों पीछे हैं? आज अपने को दबाया जा रहा है। मेरे भाइयों, आप लोग कभी भी ये जहांगीर भाई को साथ दो। मैं आप लोगों के तरफ से, हमारे जे बी राजू साहब के तरफ से और हमारे संगम के पूरे लोगों के तरफ से कभी भी अगर से धरने पे बैठना है, मरद भरत बैठना है, तो सबसे पहले मैं रहूंगा, ये आप लोगों से कह रहा हूं मैं। और हमेशा जो जिद्दोजहद रहेगी उसके अंदर मैं सामने रहूंगा। और वैसे भी एक महीना डेढ़ महीने से मेरी तबीयत ठीक नहीं है, मेरे से कुछ ये हो रहा है तो मैं आप लोगों से माफी चाहता हूं। और एक चीज क्या है मेरे भाइयों, जितने भी मेरे बहना है, सब लोगों से गुजारिश है कि आज अपन लोग सब मिलके जे बी राजू साहब का हाथ मजबूत करते हुए, अब उनकी भी जो है अठासी साल उम्र हो रही है, उन्होंने भी बरोबर अपने को ये नहीं कर सकते, अपने लोगों को साथ में रखते हुए अपन लेके चलेंगे बोल के मैं आप लोगों से गुजारिश कर रहा हूँ।
मेरे भाइयों, आज हैं, आज उनकी उम्र जितनी है उतनी उम्र में अपन चल भी नहीं सकते, बहुत काफ़ी उम्र है उनकी। हर आधी रात को जाओ वो निकल के घर से बाहर आते हैं, किसका क्या साथ देना साथ देते हैं। और वैसे भी हमारे जेबी राजू साहब के ऐसे लोग बहुत कम हैं। मेरे भाइयों, आप लोग समझो, लेकिन आप लोगों से गुजारिश है, आज मेरे भाइयों से मेरे बहनों से गुजारिश है, अपन पहले अपने बच्चों को पढ़ाओ, आगे बढ़ाओ, अच्छा पढ़ाओ, आगे बढ़ाओ, जब भी अपने बच्चों की भविष्य के बारे में अपन सोच सकते हैं। वरना ये गलत सोसाइटी वाले अपने को लाके अपने को बिला वजह केसों में फंसा दे के मुश्किलें डालते हुए अपने पे जोर जबरदस्ती करते हुए ये लोग अपना तकिया देखते रहेंगे। मैं आप लोगों से गुजारिश कर रहा हूँ, हमेशा अपने भाइयों से भी गुजारिश कर रहा हूँ, अपने बच्चों को अच्छा लिखाओ, अच्छा पढ़ाओ। और इतना कहते हैं मैं हमारे जेवी राव साहब का, हमारे अमर बाबू साहब का, हमारे जेम्स साहब का, बालराज साहब और हमारे आर एम राजू सत्यनारायण साहब का, मुफ्ती इजहार अहमद कासमी साहब का और श्रीनिवास साहब का, सबका मैं शुक्रिया अदा करते हुए रुखसत चाहता हूँ। खुदा हाफ़िज़।
ఏజెన్సీ ఏరియాలో నివసిస్తున్నటువంటి ఎస్సీలకు జరుగుతున్న అన్యాయాల మీద ఒక రైట్స్ ప్రొటెక్షన్ సొసైటీ అని వాళ్ళ ఏరియాలో స్థాపించడం జరిగింది. ఇప్పుడు దానికి సపోర్టింగ్గా ఇక్కడ ఒక జేఏసీ కూడా వివిధ సంఘాలతో కలిసి జేఏసీని కూడా నెలకొల్పడం జరిగింది. ఈ జేఏసీ ఆధ్వర్యంలో ఈ రోజున ఒక ప్రతినిధుల సమావేశం జరిగింది. ఆ ప్రాంతాన్ని నుంచి, ఏజెన్సీ ప్రాంతాన్ని నుంచి వచ్చిన ఎస్సీ సంఘ ప్రతినిధులు, రైట్స్ ప్రొటెక్షన్ ప్రతినిధులు, ఇక్కడ ఉన్నటువంటి వివిధ సంఘాల ప్రతినిధులతో ఇక్కడ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసి వాళ్ళ సమస్యల మీద జరుగుతున్న పోరాటానికి మద్దతు ప్రకటించడం జరిగింది. మీరు ఒక్కలే కాదు, ఈ పోరాటంలో మేము కూడా ఉన్నాము. మేము కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ సంఘాలకు సంబంధించిన వాళ్ళంతా ముందుకు వచ్చి మీకు సపోర్ట్ చేస్తామని ఇక్కడ ప్రకటన చేయడం జరిగింది. అయితే సమస్య ఏంటని కూడా తెలియని వాళ్ళకి తెలియచెప్పడం కూడా ఉంది. సమస్య ఏమంటే, నాలుగు ఏజెన్సీ ప్రాంత జిల్లాలు ఉన్నాయి, ఉమ్మడి జిల్లాలు అంటారు. ముఖ్యంగా ఆదిలాబాదు, ఖమ్మము, వరంగల్, అట్లాగే మహబూబ్ నగర్లో కూడా, మహబూబ్ నగర్ కూడా దీని కిందే వస్తుంది చాలా వరకు కూడా. ఇక్కడ ఒక రమారమి పదిహేను లక్షల మంది ఎస్సీలు నివసిస్తున్నారు. వీళ్ళకి కొన్ని హక్కులు, ఆ ప్రాంతంలో ఉన్న ట్రైబల్స్కి ఏవైతే హక్కులు ఉన్నాయో వీళ్ళు కూడా బ్రిటిష్ ప్రభుత్వంలో కూడా హక్కులు ఉన్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం అంటే తెలంగాణ ఏర్పడక ముందు ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే కొన్ని జీవోలు తీసుకొచ్చిందో ఆ జీవోలన్నీ కూడా వీళ్ళు అమలు చేయడం మానేసింది కేసీఆర్. వీళ్ళకి ప్రాతినిధ్యం ఇవ్వాలి. పంచాయత్ రాజ్ సిస్టంలో పంచాయతీ ఎన్నికలు ఇప్పుడు జరగబోతున్నాయి. సరే, కోర్టులో అది జర పెండింగ్గా ఉంది. గవర్నమెంట్ ఏదో నిర్ణయం తీసుకుంది కానీ ఇంకా అది కూడా పెండింగ్లో ఉంది. ఈ లోపల మాకు అన్యాయం జరుగుతుంది అని మరి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు, తెలంగాణ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ఆయన ఆ ప్రాంతం క్యాంపెయిన్కి వెళ్ళాడు, ఎలక్షన్ క్యాంపెయిన్కి. మా సమస్య ఎలాగుంది, కేసీఆర్ ప్రభుత్వం మాకు అన్యాయం చేసింది, ఎందుకంటే ఉద్యోగంలో మాకు ప్రాతినిధ్యం లేదు, మేము ఉండడానికి ఆ భూమి అంతా కూడా రికార్డులన్నీ తారుమారు చేసేసింది, గతంలో ఉన్న మాన్యువల్లో ఉండే అన్నీ కూడా పహాణీలు కానీ ఇవి కానీ అవన్నీ రద్దు చేసింది, కొత్త సిస్టమ్ తీసుకొచ్చింది, దానికి ఏదో పెద్ద పెద్ద పేర్లు పెట్టింది, మేమేదో రిఫార్మ్ చేస్తున్నాము, రెవెన్యూ రిఫార్మ్స్ అని ఒక చట్టాన్ని పట్టుకొచ్చింది, పంచాయత్ చట్టాన్ని పట్టుకొచ్చింది. అక్కడ కూడా అన్యాయం జరిగింది, మాకు ప్రాతినిధ్యం లేకుండా పోయింది. మరి మేము మరి ఈ దేశవాసులం కాదా, ఈ ప్రాంతవాసులం కాదా? మా ప్రభుత్వం వస్తే మీరు సపోర్ట్ చేయండి మా ప్రభుత్వానికి, మా ప్రభుత్వం వస్తే మీకు తప్పకుండా మేము మీకు ఈ డిమాండ్స్ అన్నీ మేము నెరవేరుస్తాము, మేము ఇంప్లిమెంట్ చేస్తామని ప్రామిస్ చేశారు. కానీ ఇంతవరకు అది ఇంప్లిమెంటేషన్ జరగలేదు. ఏదో తూతు మంత్రంగా మరి క్లియర్గా జీవో తెలియకపోయిన వివరాలు ఏదో పెట్టినట్టు అనిపిస్తుంది తప్పించి అందులో నిజంగా వీళ్ళ డిమాండ్ ప్రకారం అక్కడ ఏమీ ప్రాతినిధ్యం సరిగ్గా ఇవ్వలేదు. ఉద్యోగాల్లో అసలే లేదు, నిల్లంటున్నారు ఉద్యోగాలు. మీరు టీచర్ పోస్టులు కాదు, ఏ పోస్టు కూడా మీరు అర్హత లేదు అని చెప్తున్నారు. దాని మీద గతంలో అది సుప్రీంకోర్టు వరకు కూడా పోయింది.
నాయకత్వం, రాజు గారి నాయకత్వం, రాజు గారి నాయకత్వం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.